నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఓసీపీ ఫైవ్లో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ ప్రచారము, ఎన్టీపీసీలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ప్రచారము, సదాశయకు దంపతుల శరీర దానము, నిరసనకు దిగిన సింగరేణి క్వార్టర్స్ కార్మికులు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Congress party ప్రజల పార్టీ అని, ప్రజాస్వామ్య విలువలను కాపాడే పార్టీ అని, సింగరేణి కార్మికులకు సొంతింటి కల నెరవేరుస్తామని రామగుండం శాసనసభ్యుడు ఎంఎస్ రాజ్ ఠాకూర్ అన్నారు. ఈరోజు ఓసీపీ ఫైవ్లో బాయిబాట కార్యక్రమంలో సింగరేణి కార్మికులతో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ కలిశారు, వారితో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్, ఐఎన్టీయూసీ నాయకులు ఉన్నారు. కాగా రామగుండం కార్పొరేటర్ బాల రాజ్ కుమార్ ఆధ్వర్యంలో నూట యాభై మంది సింగరేణి లోడింగ్ అన్లోడింగ్ కార్మికులు కాంగ్రెస్ పార్టీలో చేరగా వారికి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
పాలన ఇది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మీరిచ్చిన ప్రభుత్వం, మీరు తెచ్చిన ప్రభుత్వం. ఇది ప్రజా తెలంగాణ, ఇది ప్రజాస్వామ్య తెలంగాణ అని చెప్తా ఉన్నాం. ఇలా మాటిస్తా ఉన్నా సింగరేణి కార్మికులకు ఇక్కడికి వచ్చినప్పుడు నేను మాట ఇచ్చిన, ఏ సమస్య వచ్చినా రక్షకుడికి ఉంటా, మిమ్మల్ని కాపాడుతా అని చెప్పి అదే మాట మళ్ళీ ఇస్తా ఉన్నా. ఇవాళ మొన్ననే మా శ్రీధర్ బాబు గారికి నేను చెప్పిన, అన్న ఒక మాట ఇద్దామంటే వారు ఒక డిక్లేర్ చేసినారు అఫీషియల్ గా, మీ సొంతింటి కల ఎవరెవరైతే రిటైర్ అవుతారో రాష్ట్ర వ్యాప్తంగా నాకు తెలియదు కానీ రామగుండంలో మాత్రం మీరు అవకాశం ఇచ్చిన ఈ మీ బిడ్డ, మీ కుటుంబ సభ్యుడు రాజ్ ఠాకూర్ మీ అందరికి కూడా రెండు వందల గజాలు ప్రతి ఒక్కరు రిటైర్ అయిన వారికి ఈ సంవత్సరం నుంచే మొదలు పెడతామని చెప్పి నేను మాటిస్తా ఉన్నా. ఈ మాట కూడా ఇదే ప్రాంతంలో చక్కటి ప్రాంతాన్ని చూసి సింగరేణి కార్మికుల సింగరేణి కాలనీగా నామకరణంతో ప్రారంభం చేస్తామని కూడా చెప్తా ఉన్నా. ఎంతమంది రిటైర్ అవుతారో అధికారులతో చర్చించి ఖచ్చితంగా ఆ ఆ కార్యక్రమానికి స్వీకారం చుడతామని చెప్తా ఉన్నా. ఈరోజు జనక్ ప్రసాద్ గారు కూడా ఇక్కడ మినిమం వేజ్ బోర్డు చైర్మన్ గా ఉన్నారు. సింగరేణి ఐఎన్టీయూసీ అధికారిగా వాళ్ళ జాతీయ కార్యదర్శిగా ఉన్నారు. వారి ద్వారా డీటెయిల్స్ అన్ని తీసుకుంటాం, ఇక్కడున్న నాయకుల ద్వారా తీసుకుంటాం. తప్పకుండా రాజ్ ఠాకూర్ అనేవాడు మాట ఇచ్చిండు, మాట తప్పడు, మడమ తిప్పడు. ఇదేనా మాట మీ బిడ్డగా ఇలా ప్రతి ఒక్కరికి ఇండ్ల పట్టాలు ఇప్పించే బాధ్యత ఎవరెవరైతే రిటైర్ అవుతారో వాళ్ళది నాది అని చెప్తా ఉన్నా. అదే మాదిరి కాంట్రాక్ట్ కార్మికులకు చెప్తా ఉన్నా, ఈ ఎన్నికలు అయిపోయిన రిజల్ట్స్ వచ్చిన వెంటనే వారందరికి కూడా ఖచ్చితంగా ఏదైతే మాట ఇచ్చిందో రెండు నుంచి మూడు వేల రూపాయలు ఐదు వేలకు పెంచాలని ప్రయత్నం చేస్తా ఉన్నాం. వారందరికి కూడా హై పవర్ వేతనాలు వందకు వంద శాతం చేస్తామని చెప్పి వారందరికి కూడా చెప్తా ఉన్నా. దాంట్లో ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో అందరూ వారందరికీ భూమి లేని వారికి భూమి ఇస్తాం, ఇల్లు కట్టిస్తాం, ఐదు లక్షల రూపాయలు ఇచ్చని చెప్పి ఇది నా మాట అని చెప్పి ప్రతి అక్కకి ప్రతి చెల్లెకి కాంట్రాక్ట్ కార్మికుడికి తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మీ అందరి ముందుకి నేను నన్ను గెలిపేయడమే కాదు, మన సింగరేణి ఒకప్పుడు కాపాడిన గౌరవ పార్లమెంట్ సభ్యులు వెంకట స్వామి గారు ఆ రోజు పిఎఫ్ కానీ, దాని తర్వాత ఇక్కడ ఉన్న ఇన్సూరెన్స్ పాలసీ కానీ, తర్వాత సింగరేణి కాపాడడానికి ఐదు వందల కోట్లతో అప్పు తీసుకొచ్చి సింగరేణి వ్యవస్థను కాపాడిన వ్యక్తి, అనేక సంక్షేమాలు తెచ్చిన వ్యక్తి, ఆర్ఎఫ్సిఎల్ ఫ్యాక్టరీని తిరిగి ఓపెన్ చేసిన వ్యక్తి, ఇలా ఆ వ్యక్తి మనమడు, గౌరవ సోదరుడు, యువకుడు, యువ పారిశ్రామికవేత్త గడ్డం వంశీ, చిన్న పిల్లవాడు ఉత్సాహంగా తన తాతలాగా జీవితాన్ని ఈ ప్రాంతానికి అంకితం చేయాలని, ప్రతి ఒక్క కార్మికుడికి సంక్షేమం గురించి పోరాటం చేయాలని మీ అందరి ముందు పోటీ చేస్తూ వస్తా ఉన్నాడు. ఇలా ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా ఏడు నియోజకవర్గాల్లో ఒకే మాట, కాంగ్రెస్ పార్టీ కార్మికుల పక్షాన, పేద ప్రజల పక్షాన ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఐదు పూర్తి చేసినాం.
బీఆర్ఎస్ పార్టీ గెలుపుతోనే రాష్ట్రంలో మంచి రోజులు వస్తాయని, రామగుండం నియోజకవర్గంలో పోలీస్ రాజ్యం పాలన జరుగుతుందని మాజీ మంత్రి, పెద్దపల్లి పార్లమెంటు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్, రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు ఎన్టీపీసీ ప్రాంతంలో ప్రచారం నిర్వహించిన అనంతరం జరిగిన ముఖ్య నాయకుల సమావేశంలో వారు మాట్లాడారు. ఇప్పుడు ప్రస్తుత పరిపాలన మీద ధ్వజమెత్తారు. ఇందులో పలువురు బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు ఉన్నారు.
పదిహేను రోజుల పాటు మా గ్రామాలలో, మా డివిజన్లలో ఇంటింటికి గడప గడపకు బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలను తీసుకువెళ్ళి ఈశ్వరన్నను గెలిపించాలని మేమందరం కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా ప్రమాణ పూర్తిగా తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
ప్రజల్లోకి తీసుకుపోయేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా తీసుకుపోవాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. నిజంగానే బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా అన్ని వర్గాలను ఆదరించి పేద వర్గాల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. అందుకే ఒకనాడు చాలా వెనకబడ్డటువంటి ప్రాంతంగా ఉన్నటువంటి ఈ తెలంగాణ ప్రాంతం పది సంవత్సరాలు మనం అధికారంలోకి వచ్చి తిరిగి చూసే నాటికి ఒక్క మాటలో చెప్పాలంటే ఒక అద్భుతాన్ని సృష్టించిందని చెప్పచ్చు. ఒకనాడు తెలంగాణ అంటేనే ఇదొక వెనుకబడ్డ ప్రాంతం. ఆకలి చావులకు, ఆత్మహత్యలకు, వలసలకు, బీడు భూములకు నీళ్లు లేక, కరెంటు లేక తల్లడిల్లినటువంటి ప్రాంతం. కానీ తెలంగాణ వచ్చి పది సంవత్సరాల పరిపాలనలో తెలంగాణ రాష్ట్రం అంటేనే దేశంలో ఒక అభివృద్ధికరమైనటువంటి రాష్ట్రంగా అన్ని వర్గాలు మరి ప్రభుత్వం యొక్క సహకారాన్ని అందుకొని ఎన్నో సంక్షేమ పథకాలను అందించినటువంటి ముఖ్యమంత్రిగా మన కేసీఆర్ గారికి మంచి పేరు ప్రతిష్టలు తెచ్చినటువంటి రాష్ట్రం. అయినప్పటికీ ప్రజలను మభ్యపెట్టేటువంటి కార్యక్రమాన్ని భుజాన వేసుకొని కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాల నుంచి మనమేమో ప్రజలకు సంబంధించినటువంటి సంక్షేమాన్ని అభివృద్ధి చేసుకుంటూ మనం పోతుంటే మరి వాళ్ళేమో కేసీఆర్ గారిని టార్గెట్ చేసి, తన ప్రభుత్వాన్ని టార్గెట్ చేసి, లేనిపోని అబద్ధాలను ప్రచారం చేసి ఇప్పుడు మనం ఏదైతే మంచి చేస్తున్నామో దాని వెనుకనే ఒక చెడును దానికి అంటగట్టి ప్రచారం చేసినటువంటి విషయం మనకు తెలుసు. కాళేశ్వరం ప్రాజెక్టు కడితే అవినీతి అంటే, ఇంటింటికి మంచినీళ్ళ ప్రోగ్రాం తీసుకొచ్చి మిషన్ భగీరథ తీసుకొస్తే దాన్ని అవినీతి అంటే.
పార్టీని కాపాడుకోవాలి, మనము కాపాడబడాలి. ఇలా ఈ యొక్క రామగుండం నియోజకవర్గంలో మనం నిలబడాలి. లేకపోతే ఇలా పార్టీలో ఉన్నటువంటి నాయకులను, పార్టీని పూర్తిగా ఒక్కరు కూడా లేకుండా చేస్తామని ఇలా అంగట్లో సరుకులను కొన్నట్టుగా మన నాయకులను కొనేటువంటి ఒక కుట్ర జరుగుతున్నది. ఇప్పటికీ అటువంటి ఆలోచనతోని ముందుకు పోతున్నది ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ. ఇలా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది, వాళ్లకు గెలిచిండ్రు, గొప్ప అవకాశం ఇచ్చిండ్రు. ఆ ఇచ్చినటువంటి అవకాశంతో ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు రామగుండం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనేది వాళ్ళ ఉద్దేశంగా కనిపిస్తలేదు. ఇలా కేసీఆర్ గారు మీద మాట్లాడు, ఇలా ఓసీపీ ఫైవ్ మీద ఇంకా అదే ముచ్చట మాట్లాడు, బొందలగడ్డ చేసిండ్రు అని మాట్లాడుతున్నారు. బొందలగడ్డ చేసిండ్రో ఏం చేసిండ్రో, అందుకే మిమ్మల్ని గెలిపించిండ్రు కదా. మిమ్మల్ని గెలిపించినందుకు మీరు ఏం చేస్తారో చేయండి. గెలిచిండ్రు, సీట్లో కూర్చున్నారు, ఇంకా పాత సొల్లు ముచ్చట్లు ఎందుకు, లేనిపోని ముచ్చట్లు, తప్పుడు ప్రచారాలు చేసి ప్రజలను తప్పుదోవ పట్టించి గెలిచిండ్రు అనేది ఎలా ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. ఇలా రెండు వేల రూపాయల నుంచి వెళ్ళి నాలుగు వేల రూపాయలు చేస్తామంటే ఇలా మీకు ఓట్లేసిర్రు తల్లులు. ఆ తల్లులందరూ కూడా ఎన్టీపీసీలోకి పోతే ఇప్పుడే ఒక తల్లి చెప్తున్నది, కేసీఆర్ గారు ఓడిపోతే వారం రోజులు కొడుకా నేను భోజనం చేయలే, అన్నం తినలేదు అని ఏడుస్తున్నది ఒక తల్లి. ఆ తల్లులందరూ కూడా ఇలా బాధపడతా ఉన్నారు. కేసీఆర్ గారే మాకు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి, కొప్పుల ఈశ్వరన్న పార్లమెంటు సభ్యుడు కావాలని ఇలా అందరూ కోరుకుంటా ఉన్నారు. కళ్యాణ లక్ష్మి తీసుకున్న, లక్ష నూట పదహారులు తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటా ఉన్నారు. వీళ్ళే ఇలా డెబ్బై వేల మంది రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి లబ్ధిదారుల కుటుంబాలే ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఇలా ఆవేదన పడుతున్నారు, రైతులందరూ కూడా బాధపడుతున్నారు. ఈ సందర్భంలో దయచేసి బీఆర్ఎస్ పార్టీలో మొదటి నుండి పనిచేస్తున్నటువంటి మన నాయకులకు, కార్యకర్తలకు నా విజ్ఞప్తి ఒకటే, మీరు చేయాల్సింది పెద్దగా కొత్తగా కార్యకర్తలను, నాయకులను తయారు చేయాల్సిన పనేం లేదు. ఉన్నటువంటి నాయకులను, కార్యకర్తలను సమన్వయం చేసుకోండి. మీ గ్రామాలలో కానీ మీ డివిజన్లలో కానీ ఎవరికైనా ఆసరా పెన్షన్ వస్తే ఆ పెన్షన్ ఇచ్చి తల్లికి పోండి. తల్లి నీకు కేసీఆర్ గారు రెండు వందల రూపాయలు కాంగ్రెస్ వాళ్ళు ఇస్తే రెండు వేల రూపాయలు చేసిన కేసీఆర్ గారికి ఈసారి ఒక్కసారి కారు గుర్తుకు ఓటేయమని చెప్పండి. అంతే మీరు చేయాల్సినటువంటి పని అదొకటే. వాళ్ళు కళ్యాణ లక్ష్మి లక్ష నూట పదహారులు పొందిన వాళ్ళెవరో కూడా మీకు గ్రామాలలో పట్టణాలలో తెలుసు. వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళండి. దయచేసి మీరు పోయేటప్పుడు వంద మందో రెండు వందల మందో యాభై మందో పోవాల్సిన అవసరం లేదు, ఒక్కరైనా పోవచ్చు. మీతో పాటు అవసరమైతే మీతో ఒక్కరుంటే మీ కుటుంబ సభ్యులు ఇద్దరు ముగ్గురైనా జమ చేసుకొని అయినా పోవచ్చు. పోయి ఒకటే మాట అనండి, ఈసారి మా సారు కోటేయండి, మా కేసీఆర్ కోటేయండి, మా ఈశ్వరన్న ఉద్యమకారుని కోటేయండి, రేపు ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీసి ప్రశ్నించేటువంటి నాయకుడు మా ఈశ్వరన్న, కార్మిక నాయకుడు, కార్మిక ఉద్యమకారుడు అని మా ఈశ్వరన్నని మీరు గొప్పగా ఈశ్వరన్నకు ఒక మచ్చ కూడా లేదు. ఇలా కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ఆ రోజు మీరు చూసిండ్రు, లేని పోని అన్ని ఆరోపణలు చేస్తూ సోషల్ మీడియాలలో ప్రచారాలు చేస్తూ ఒక కుట్రపూరితమైనటువంటి వాటిని ఇలా వాళ్ళు చేసేటువంటి ప్రచారాలు జరుగుతున్నాయి. రేపటి కాలంలో ఇంకా ఎన్ని కుట్రలు జరుగుతాయో ఈ పదిహేను రోజులలో మనకు వాళ్ళ కుట్రలను తిప్పికొట్టేటువంటి విధంగా కార్యక్షేత్రంలో కార్యోన్ముఖులై పని చేయాలని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, రెండు వందల యాభై తొమ్మిది బూతులకు మనకు బూత్ కన్వీనర్లు ఉన్నారు. ఆ బూత్ కన్వీనర్లకు సంబంధించి అందరూ కూడా మీ బూతులలో, మీ గ్రామాలలో, మీ డివిజన్లలో ప్రచార కార్యక్రమాలలో విరివిగా పాల్గొనండి. రేపు మూడవ తారీఖు నాడు కేసీఆర్ గారు రోడ్ షోకి వస్తున్నారు. ఈ రోడ్ షో కార్యక్రమానికి మీ గ్రామాలలో, మీ డివిజన్లలో ప్రతి ఒక్కరిని కూడా తరలించేటువంటి విధంగా కార్యకర్తలు మీరందరూ కూడా
పార్లమెంట్ ఎన్నికల్లో బీఎస్పీని ఆదరించండని, నిజమైన బహుజనవాదాన్ని పార్లమెంటుకు పంపించాలని బీఎస్పీ పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి ఇరుకుల్ల రాజనర్సయ్య కోరారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఇరుకుల్ల రాజనర్సయ్య మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు ఇరుకిల్ల కనకయ్య, సిరికొండ సదానందం, కేఎల్ అనిత, మహంకాళి మహేష్, జనగామ మల్లేష్, శ్రీధర్, తోకల రమేష్, ఋషిపాక రామచందర్ తదితరులు ఉన్నారు.
పార్లమెంట్లో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులారా, ఒక్కసారి బహుజన్ సమాజ్ పార్టీకి ఏలు గుర్తు వేసి ఓటు వేసి మరి అవకాశం కల్పించవలసిందిగా నేను ప్రజలను, ఏడు నియోజకవర్గాలు ఉన్నటువంటి ప్రజలందరినీ నేను కోరుకుంటూ ఉన్నా. మరి సోదరులారా, ఇప్పటి వరకు ఎన్నో పార్టీలు వస్తూ ఎన్నో పార్టీలు గెలుస్తూ ఇక్కడ పట్టించుకోకుండా పోతున్నటువంటి సమయము మనకందరికీ తెలిసిందే. మరి ఈరోజు మరి చాలా వరకు కార్పొరేట్ సంస్థ లెవెల్లో మరి ఇక్కడికి వచ్చి ఈ రిజర్వేషన్ పార్లమెంటు రిజర్వేషన్లో పోటీ చేస్తూ ఉన్నారు. మరి పార్లమెంటు వ్యవస్థలో ఉన్నటువంటి పార్లమెంటు ఏదైతే పార్లమెంట్లో మరి కార్పొరేట్ వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్లకు మరి బహుజన వాదులందరికీ మధ్యలో పోటీ జరుగుతున్నటువంటి తరుణం ఇది. కాబట్టి మరి ఈ నియోజకవర్గ ప్రజలు, పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు మరి ఒక్కసారి ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి గతంలో చూస్తే మరి సోదరులారా, ఎందుకంటే ఒక తరతరాలుగా ఒకే వంశానికి చెందినటువంటి మరి సభ్యులు గెలవడము, మరి వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడము, మళ్ళీ గెలుపు కోసం రావడము, వెళ్ళిపోవడం ఇదే జరుగుతూ ఉంది. మరి తాతలు, తండ్రులు, మరి మన్మలు, మన్మరాలు ఈ ఈ తరుణంలో ఉంటే మరి మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మరి ఇక్కడ మరి ఇక్కడ వాళ్ళకి తెలివి లేదా, మరి లేకపోతే వాళ్ళు యోధులు గారా, మరి అర్హత లేదా అని నేను మరి మరి ఏదైతే ఉన్నాడో కార్పొరేట్ లెవెల్లో ఉన్నటువంటి ఈ వచ్చి పోటీ చేస్తున్నటువంటి సంస్థలు నేను నేను అడుగుతాను, క్వశ్చన్ చేసి అడుగుతా ఉన్నా. మరి నిజంగా చెప్పాలంటే మరి ఈరోజు మరి గతంలో మరి ఒక యాభై డెబ్బై ఐదు సంవత్సరాలలో దాదాపుగా మరి ఒకే వర్గానికి చెందినటువంటి మరి సామాజిక వర్గం మరి ఇక్కడ పోటీ చేస్తూ గెలుస్తూ వెళ్ళడం జరుగుతుంది. మరి.
మరణానంతరం మెడికల్ కాలేజీకి తమ దేహాలను అప్పగిస్తామని కట్కూరి రాజశేఖర్, శ్రీచందన దంపతులు అంగీకారాన్ని ఈరోజు ప్రకటించారు. అందరికీ స్ఫూర్తిగా నిలిచిన ఈ దంపతులను పలువురు అభినందించారు. గోదావరికి రమేష్ నగర్కు చెందిన కట్కూరి రాజశేఖర్ స్థానిక లక్ష్మీనగర్లో రెడీమేడ్ దుస్తుల వ్యాపారం నిర్వహిస్తూ ఉన్నారు. ఈరోజు తమ పెళ్లి రోజు సందర్భంగా రాజశేఖర్, శ్రీచందన దంపతులు రామగుండం ప్రభుత్వ మెడికల్ కళాశాలకు మరణానంతరం దేహదానం చేయడానికి ముందుకు వచ్చారు. అంగీకార పత్రాలపై సంతకాలు చేసి సదాశయ ఫౌండేషన్ జిల్లా అధ్యక్షుడు ఆరెపల్లి రాజమొగులికి అందజేశారు. మెడికల్ విద్యార్థుల వైద్య విద్యకు, పరిశోధనలకు దోహదపడేందుకు దేహదానం చేస్తామని దంపతులు అంగీకారాన్ని ప్రకటించడం స్ఫూర్తిదాయకమని ఫౌండేషన్ జిల్లా అధ్యక్షుడు రాజమొగులి అభినందించారు. అనంతరం దంపతులకు సదాశయ ఫౌండేషన్ ద్వారా అభినందన పత్రాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ రాష్ట్ర ప్రతినిధి కెఎస్ వాసు తదితరులు ఉన్నారు. దంపతులు తీసుకున్న స్ఫూర్తిదాయకమైన ఆదర్శ నిర్ణయాన్ని సదాశయ ఫౌండేషన్ జాతీయ అధ్యక్షుడు టి శ్రావణ్ కుమార్, కార్యదర్శి టి లింగమూర్తి, రాష్ట్ర కార్యదర్శి భీష్మాచారి, గౌరవాధ్యక్షుడు సానా రామకృష్ణారెడ్డి, ముఖ్య సలహాదారుడు నూకర్ రమేష్, పట్టణ అధ్యక్షురాలు అన్నపూర్ణ, కార్యదర్శి బొల్లా చంద్రశేఖర్, లయన్స్ క్లబ్ ప్రతినిధులు తానిపర్తి విజయలక్ష్మి, డాక్టర్ లక్ష్మీవాణి, శశికళ, సునీత తదితరులు అభినందించారు. గోదావరిఖని లక్ష్మీనగర్, శివాజీనగర్, మేదర్ బస్తీల్లోని సింగరేణి క్వార్టర్స్ కార్మికులు కదం తొక్కారు, కన్నెర్ర చేశారు. రోడ్డు వెడల్పులో భాగంగా ఎనభై రెండు సింగరేణి క్వార్టర్స్ను తొలగించే నిర్ణయాన్ని వ్యతిరేకించారు. క్వార్టర్స్ నివాసులు ఈరోజు నిరసనకు దిగారు. పోచమ్మ గుడి ప్రాంగణంలో ప్లే కార్డులను పట్టుకొని, చేత పట్టుకొని ఆందోళన నిర్వహించారు.
ఎవరి నిర్ణయమో కరెక్ట్ కాదు, ఇది మంచి పద్ధతి కాదు. కోటలు కోటలు ఉండాలి, సెంటర్ పాయింట్ నుంచి రెండు దిక్కులు తీయాలి, రోడ్డు వెడల్పు చేయాలి. మాకేం మాకేం మాకు ఎలాంటి అభిప్రాయం లేదు, రోడ్డు వెడల్పు కార్యక్రమంలో ఎలాంటి అభిప్రాయం మాకు లేదు. కానీ మీరు కోటలు తీయడంలో మాత్రం మేము వ్యతిరేకిస్తాం. ఎందుకంటే సెంటర్ పాయింట్ నుంచి రెండు దిక్కులు తీసినాక కోటర్ అవసరమే లేదు నీకు ముట్టుడు. కనుక మీరు కోటరు ముట్టుకోకుండా రెండు వైపులా మీరు నలభై నలభై ఎనభై ఫీట్లు ఇస్తారా, యాభై యాభై వంద ఫీట్లు ఇస్తారా, మీ ఇష్టం అది. కానీ రెండు దిక్కులు తీయాలి. ఒక దిక్కు తీస్తే మాత్రం మేము ఊకోం.
ఇది కరెక్ట్ పద్ధతి కాదు. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. కార్మిక సంఘాలన్నీ ఐకమత్యంగా ఉండాలి. మేము కార్మికులం, మేము రోడ్ల పొంటి షాపులు పెట్టుకున్న బతుకటోళ్ళం కాదు కదా. మీరు కార్మికులు, మేము కార్మికులం అయినప్పుడు కార్మిక సంఘాలు మాకు సపోర్ట్ చేయకపోవడం ఏంటి? మీరు సపోర్ట్ చేయాలి. మేము మేము దొంగల వల్ల గలవా? అరే ఏందా ఇంత అన్యాయమా? మేము మీరు మాకు ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేయాలని కాదు మేము గెలిపించుకున్నది. మేము మిమ్మల్ని గెలిపించుకున్నది ఎందుకు, దేని గురించి? ఈ మాత్రం మాకు సపోర్ట్ చేయకపోతే మీరు ఎందుకైనా మాకుండి దేని గురించి పనిచేస్తారు మాకు? మీరు మీరు ఎందుకైనా పనికిరారు మాకు. ఇక అసలు విషయం వచ్చినప్పుడే పని చేయనప్పుడు మీరు ఇంకేం దేనికి పనికొస్తారా? మీరు పనికిరారు. ఇక మీకు కార్మిక సంఘాలు కార్మికులకు పని చేయట్లేదు. కార్మికుల సంఘాలు కార్మికులను మోసం చేస్తారు. కనుక కార్మికులకు హెచ్చరిక, కార్మిక సంఘాలకు హెచ్చరిక, ఖచ్చితంగా పనిచేయాలి. డెబ్బై రెండు కోట్ల మేము ఈరోజు బాధపడతాను, ఎంతో అది చేస్తున్నాం. మీరు మీరు ఏం సాయం చేస్తున్నారు మాకు? ఏం చేస్తారు? ప్రెస్ మీట్ చేయడానికి వచ్చారు, మొత్తం మంది రాలే కదా. రావాలి, ప్రెస్ మీట్ ఇవ్వాలి, హోటళ్ళు ముట్టద్దు, సెంటర్ పాయింట్ నుంచి రెండు దిక్కులు తీయాలి, రోడ్డు వెడల్పు చేయండి. మాకు ఎలాంటి అభిప్రాయం లేదు. మీరు అభివృద్ధి చేస్తారు కదా, రెండు దిక్కులు తీసి రోడ్డు చేయండి, మేము ఆటంకం కాదు, మీ ఇష్టం, మీరు ఎట్లా చేసుకోండి, కానీ హోటళ్ళు ముట్టకండి.
డెబ్బై రెండు కోటర్ల బాధితుల గురించి మాట్లాడుతున్నాము. ఈ కోటర్లు తీసుకున్న నిర్ణయము మక్కాన్ సింగ్ అన్న మీకు ఎవరు చెప్పారో మాకు తెలియదు, కానీ మేము కోరి కోరి మిమ్మల్ని గెలిపించుకున్నాం. గెలిపించుకున్నాక కొద్దిడు ఇలా ఎలాంటి భావ్యం లేదు. దీన్ని మేము ఖండిస్తున్నాము. రోడ్డు వ్యతిరేకంగా మేము అడ్డం కాదు. దానికి ఎంతవరకు తీయాలనో అంతవరకు గోదావరిఖని బస్ స్టాండ్ నుంచి మొదలు పెట్టండి. దాన్ని మేము మేము మీకు సపోర్ట్ చేస్తాం. అంతేగాని మమ్మల్ని రోడ్లకు ఇంపార్చుకోండి, మమ్మల్ని డ్యూటీ చేసుకొని ప్రశాంతంగా డ్యూటీ చేసుకొని ఇవ్వండి. మేము మేము వ్యతిరేకం కాదు, మీరు రోడ్డుకు మేము సహకరిస్తాం. అంతే తప్పించి మా కోటలు ఖాళీ చేయాలి, మొత్తమే తీసేయాలంటే ఇది మాకు మేము జీర్ణించుకోలేకపోతున్నాం. మీరు కూడా ఎవరి మాటలు వినకండి. మీరు కూడా సింగరేణి అసెంబ్లీకి వెళ్ళినప్పుడు సింగరేణి యూనిఫామ్తో వెళ్ళిండ్రు అంటే మేము మీకు ఎంతవరకు మీరు మాకు ప్రేమ చూపించారో అదేవిధంగా మా కోటర్ల మీద కూడా ప్రేమ చూపియండి, మాకు కొంచెం సహకరించండి. మేము కూడా మీకు సహకరిస్తాం. ముందు ముందు ఇంకా మంచి సహకరిస్తాం. కాబట్టి దయచేసి చూడండి.
అన్న మక్కాన్ సింగ్ అన్న, మాకు చాలా బాధగా ఉంది. మా నాన్న ఇదే కోటాలో చేసిండు, మేము ఇదే కోటాలో చేస్తున్నాం. ఇప్పటికీ డెబ్బై ఎనభై సంవత్సరాల చరిత్ర ఉంది. మేము మీకోసము రాత్రనగా పగలనగా ఓట ఓట్ల కోసము చాలా కష్టపడ్డాము. ఎవరినన్ను అడగండి, మాంకాలి సామాన్యని అడగండి, దుబాసు మల్లేశనన్ను అడగండి, ఎవరినన్ను అడగండి. మేము భార్య పిల్లలను నానా బూతులు తిట్టిర్రన్న, మీకోసము నానా బూతులు మేము కుటుంబ సభ్యులము పడ్డాము. బాయిల మీద కూడా మీకోసం చాలా క్యాన్వేజింగ్ చేసినాము. బాయిల మీద one incline, two incline, two A, C S P, eleven A incline దాకా మా సాధ్యమైనంత వరకు మేము మీకోసము చాలా క్యాన్వేజింగ్ చేసినామన్న. దయచేసి మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నాం మీరు.
చాలా అసలు మీరు మేము ఎంత సంతోషపడ్డామో మీరు ఒక విషయంలో చాలా బాధపడ్డారన్న.
అంత దుఃఖ
ఆ వీడియో చూసినాము, టీవీ సిటీ కేబుల్ చూసినప్పుడు మీరు కన్నీరు పెట్టుకున్నారు. అదే కన్నీరు ఇప్పుడు మమ్మల్ని పెట్టిస్తున్నారు అన్న.
పెట్టిద్దాను.
పిల్లం పిల్లలము అన్న, మా అమ్మ నాన్న ఇద్దరు వృద్ధులన్న, డయాలసిస్ చేయాలన్న వారానికి ఒక పారి. అర్థం చేసుకోండి. ఇప్పుడు ఎక్కడనో పందులు వండాయి అన్న, ఒకపారి మీరు చూడండి ఆ కోటార్లు, అక్కడ అందరూ రిజెక్ట్ చేసిన కోటార్లను మాకు అలాట్ చేసేది అన్న. మీరు చాలా ఎవరో చెప్పిన మాటలను మీరు పట్టుకొని మాకు మీరు మీరు మాకు వేసిన రానే సింగరేణి ఎంప్లాయీసే నాకు వేయలేవు ఓటర్లు ఓట్లు అని చెప్పి అన్నారట అన్న. హండ్రెడ్ పర్సెంట్ హన్ వందకు వంద పర్సెంట్ అన్న. అసెంబ్లీ ఎన్నికలు మీరు మీకోసం మేము చాలా కష్టపడ్డాం. కాకపోతే ఈ యూనియన్ వేరు పార్టీ వేరు అని చెప్పి మాకు మేము నేను ఐఎన్టీయూసీ పార్టీలో పనిచేస్తా అన్న. మాకు కొన్ని నిబంధనలు పెట్టారు, అది మీకు కూడా తెలుసు. ఆ నిబంధనల ప్రకారంగానే మేము ఆ ఎలక్షన్ టైంలో తిరగవలసి వచ్చిందన్న. దయచేసి మీరు రోడ్డు వెడల్పు కార్యక్రమము చాలా మంచి కార్యక్రమం తీసుకున్నారు. ఆ కార్యక్రమము ఇరువైపులా చేయండి అన్న. దయచేసి రోడ్డు సెంటర్ పాయింట్ పాయింట్ నుంచి ఇరువైపులా వెడల్పు కార్యక్రమం చేయండి, అందరూ స్వాగతిస్తామన్న. ఇప్పుడు బస్ స్టాండ్ కాడికి వెళ్ళి చౌరస్తా వరకు అన్న, వేరేటోళ్ళు ఎక్కడనో మన డిస్టిక్ కానోళ్ళు వేరే డిస్టిక్ నుండి వచ్చి ఇక్కడ కబ్జాలు చేసారు అన్న, పెద్ద పెద్ద బిల్డింగులు కట్టుకున్నారన్న.
జిఎం జిఎం ఆఫీస్ మేము ఏం చేస్తాం?
ఎంక్వైరీ చేయండి అన్న. మేము మా కనీసము బ్యాంకు బ్యాంకు ఖాతాలో పది లక్షలు ఉంటే ఇంకా మీరు ఏ దేనికంటే దానికన్నా ఒక్కొక్కడు కబ్జాలు చేసి లక్షలు లక్షలు సంపాదించారు అన్న. మేము చిరు వ్యాపారులకు చిన్న చిన్న రూమ్ చేసి ఐదు వందలకు వెయ్యి రూపాయలకు కిరాయిలకు ఇచ్చుకుంటే ఎవడో యాభై వేలు వస్తున్నాయి, లక్ష రూపాయలు వస్తున్నాయి, ఇరవై వేలు వస్తున్నాయి అని చెప్పి మీకు మొత్తం రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రు అన్న. దయచేసి మీరు ఎంక్వైరీ చేయండి. ఒకపారి కోటరు బాధితులతోటి మీరు ప్రత్యేకంగా ఒకపారి పిలిపియండి అన్న. మీరు ఎక్కడ రమ్మంటే అక్కడికి వస్తాము. ఒకసారి పిలిపించి మాట్లాడితే మా బాధలు ఏందో మీకు చెప్పుకోవాలంటే మీ దగ్గర వస్తే కొందరు మాకు కూడా రాంగ్ ఫీడింగ్ ఇస్తుండ్రు. అరే మీకు మొత్తము మీ మీద చాలా ఫైర్గా ఉన్నాడు అన్న, కోపం మీద ఉన్నాడు, మీరు వచ్చిందంటే మీతో మాట్లాడాడు, మీరు కడప కూడా దాటనీయడు అని చెప్పి చెప్తుండ్రు అన్న. అందుకే మీ దగ్గర రాలేకపోయినాం భయపడి. చాలా బాధగా ఉందన్న, అసలు నిద్ర పట్టట్లేదు. తల్లిదండ్రులు చాలా బాధపడుతుండ్రు. మీరు గమనించి మా మీద వేరే అభిప్రాయం లేకుండా మమ్మల్ని మీ తమ్ముళ్ళలాగా భావించి మాకు సహాయం చేయాలని చేయగలరని కోరుచున్నాం.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.